యమునా సుందరి చందమామ కథ. అనగనగా ఒక ఊళ్ళో సీనయ్య అనే కుర్రవాడు ఉండేవాడు. వాడు పుట్టు దరిద్రుడు, రూపసి కూడా కాదు. అటువంటి వాని మొహం ఎవరు చూస్తారు? అయితే సీనయ్య కంఠమెత్తితే గంధర్వగానం ప్రవహిస్తుంది. అతని వద్ద పూర్వులు విడిచిపోయిన ఆస్తి ఒకే ఒక సితారు ఉన్నది. ఆ సితారు మీద శృతి పెట్టుకుని సీనయ్య పాడటం ప్రారంభిస్తే ఆ పాటకు ప్రపంచమంతా స్తంభించి తన్మయమైపోయేది. నెమళ్ళు, లేళ్లు, నాగులు ఆలకింపవచ్చేవి, మోడులు చిగిర్చేవి. ఇటువంటి అద్భుతమైన గానం ఎన్నడూ ప్రతిఫలం కోరి చేయలేదు సీనయ్య. యమునా నది ఒడ్డున చల్లగాలిలో కూర్చుని తన ఆనందం కోసమే పాడేవాడు. క్రమంగా అతనికి సితారు సీనయ్య అనే పేరు సార్థకమైంది. సీనయ్య యమునా తీరాన్ని కూర్చుని పాడుతూ ఉన్నప్పుడు ఆ గానం అపూర్వంగా ఉండేది. అది విని ప్రజలు జేజేలు కొట్టేవారు. అతను పాడే ప్రతి చరణానికి సీనయ్య మరొక్కసారి పాడు అంటూ అతన్ని బ్రతిమలాడేవాళ్ళు. యమునా నది తీరాన కూర్చున్నప్పుడల్లా సీనయ్యకు చెప్పలేని ఉత్సాహం పొంగిపొర్లు వచ్చేది. అక్కడ అతను మధురాతి మధురమైన గానం చేయగలిగేవాడు. ఆ ఆవేశంలో అతను, ఈ యమున నా సుందరి, యమునను పోలిన సుందరి ఈ 14 భువనాల్లోనూ లేనేలేదు అంటూ ఉండేవాడు. యమునా తీరాన్ని కూర్చుని పాడుకుంటూ ఉంటే సీనయ్యకు నిద్రాహారాలే అవసరం లేకపోయేవి. ఒకనాడు సీనయ్య యమునా సుందరిని పొగుడుతూ పాడుకుంటూ ఉండగా సముద్రం మధ్యని ఒక సుడిగుండం చుట్టుకుని గిరగిరా తిరగనారంభించింది. అందులో నుంచి క్రమంగా ఒక కిరీటదారి తల కనిపించింది. ఆయన ఎంతో ఆకర్షణీయంగా బ్రహ్మాండంగా ఉన్నాడు. ఆయన యువతలకు వస్తున్నాడనగా సముద్రపు కెరటాలన్నీ భయభక్తులతో అటూ ఇటూ తప్పుకుని దారి చేశాయి. ఆయన సీనయ్యను పిలిచి, చూడు సీనయ్య, నన్ను సాగర మహారాజు అంటారు. భూలోకంలో ప్రవహించే జీవనదులన్నీ నా కుమార్తెలు. నేను నా కుమార్తెలు నీ మధురగానం విని పరవశులమైనాము. ఇందుకుగాను నిన్ను బహుకరించదలిచాము. కనుక నా నీటిలో ఒక వలపరిచావంటే నీకు తగిన సన్మానం జరుగుతుంది. అయితే ఒక్క షరతు మాత్రం నువ్వు జాగ్రత్తగా వినాలి. బహుమతి పొందిన తరువాత నువ్వు పాతాళలోకమందుల మా రాజ్యంలో ఉండే పచ్చల మందిరానికి వచ్చి అక్కడ మేము కోరినంతకాలము ఉండి గానం చేసి మమ్మల్ని ఆనందింపచేయాలి అని చెప్పి అదృశ్యమయ్యాడు. సాగర్ మహారాజు వెళ్ళిపోగానే కెరటాలు ఎప్పటిలాగా మూసుకుపోయి సముద్రం మళ్లీ ప్రశాంతంగా ఉన్నది. మరునాడు సీనయ్య వల పట్టుకువచ్చి సముద్రంలో వేసేసరికి అందులో ఒక పెట్టె కొట్టుకు వచ్చింది. ఆ పెట్టె పగలగొట్టి చూడగా అందులో కోకొల్లలుగా నవరత్నాలున్నాయి. సీనయ్య వాటిని తీసుకుపోయి ప్రపంచంలోని అన్ని దేశాలతోనూ రత్నాల వర్తకం సాగించి పేరు ప్రఖ్యాతి గడించి చూస్తూ ఉండగానే కోటీశ్వరుడైనాడు. ఇలా సీనయ్య దశమారగానే ఎన్నడూ ఎరగని వాళ్ళు సైతం అతని ఎదుటికి వచ్చి ఎంతో గొప్పగా పొగడసాగారు. ఎవరేమనుకున్నప్పటికీ సీనయ్యలో మాత్రం కాస్తంత కూడా మార్పు రాలేదు. ఎప్పటిలాగానే సితారు చేత పట్టుకుని యమునా తీరాన్ని కూర్చుని హాయిగా నిశ్చింతగా మధురగానం చేసుకునేవాడు.
పాటలతో యమునను పొగడటమే కాదు, ఎంతో ఆప్యాయంతో దేశదేశాల నుంచి తెచ్చిన అపూర్వమైన కానుకలు, అలంకారాలు, మణిహారాలు తన యమునా సుందరికి అర్పిస్తూ ఉండేవాడు. ఈ విధంగా 12 ఏళ్లు గడిచిన తరువాత ఒకప్పుడు రత్నాల వర్తకం కోసం సముద్రం దాటి విదేశాలకు పోవటానికి సంకల్పించుకున్నాడు సీనయ్య. అది దూరపు ప్రయాణం కావటం చేత చాలా రోజులు పట్టింది. సీనయ్య యథాప్రకారం ఓడ టాపు మీద కూర్చుని యమునా సుందరిని పొగుడుతూ పాడుతూ ఉన్నాడు. ఇంతలో ఆకస్మికంగా పెద్ద గాలి తుఫాను వచ్చి ఓడ నడవటం మానివేసింది. ఎవరికీ ఏమీ పాలిపోయింది కాదు. అందరూ కంగారు పడిపోతున్నప్పటికీ సీనయ్య మటుకి నిశ్చలంగా పాడుకుంటూ టాపు మీద కూర్చునే ఉన్నాడు. అప్పుడు ఓడ యజమాని, ఈ ఓడపైన ఉన్న మనలోనే ఒక గొప్ప వాగ్దానం చేసి ఆ వాగ్దానం నిలబెట్టుకోని వాడు ఎవడో ఉండి ఉండాలి. వాడి పీడే మనకు పట్టుకుని ఉంటుంది. లేకపోతే సముద్రుడికి ఇంత కోపం కలగదు. వాడెవడో కనిపెట్టి ఓడ మీద నుంచి దింపివేస్తే కాని ఈ విపత్తు తొలగదు. అలా మాట తప్పిన వాడెవడో మర్యాదగా బయటపడండి, లేకపోతే మనందరం సర్వనాశనం అయిపోతాం అని అరిచాడు. అప్పటి వరకు మరో ధ్యాస లేకుండా తన గానంలో లీనమైపోయిన సీనయ్య ఓడ యజమాని కేకలు వినిపించగానే పరుగున వాళ్ళ మధ్యకు వచ్చి, అయ్యా, ఆ మాట తప్పిన వాణ్ణి నేనే. సముద్రుడికి మాటిచ్చాను. ఇదిగో ఇప్పుడే నా పీడ మీకు వదిలిపోతుంది అంటూ తన సితార్తో సహా ఓడ మీద నుంచి ఆ మహాసముద్రంలోకి గభీమని దూకివేశాడు. సీనయ్య దూకి మునిగిపోగానే అతనికి దారి చేసిన సముద్ర తరంగాలు మళ్ళీ ఎప్పటి వలె మూసిపోయినాయి. అతని నీటిలో అడుగుకంటా దిగిపోతూ ఉండగా చిత్రాతి చిత్రాలైన జలచరములు ఎన్నెన్నో కనబడినాయి. వీటినన్నిటినీ వేడుకతో చూసుకుంటూ సీనయ్య చివరకు కిరీటధారి అయిన సాగర్ మహారాజు ఉండే పచ్చల మందిరానికి చేరుకున్నాడు. ఆ మందిరం సీనయ్య కనీ విని ఎరుగని అలంకారాలతో ఆకర్షణలతో అపూర్వంగా ఉన్నది. ఏమయ్యా సీనయ్య, నీకోసం మేము ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు 12 ఏళ్ల నుంచి ఎదురు చూస్తూ ఉంటమే, మమ్మల్ని మర్చిపోయినావా అనేసరికి సీనయ్య, మహారాజా, నా యమునా సుందరిని తలుచుకుని గానం చేసుకుంటూ ఉంటే లోకమే మర్చిపోయాను, నిజమే, మన్నించాలి అన్నాడు. అప్పుడు సాగర్ మహారాజు సీనయ్యను ప్రేమతో భుజం తట్టి, ఇప్పుడైతే ఏమి పోయింది లేదులే, త్వరగా సితార్ తీసి వాయించు అని ప్రోత్సహించాడు. సీనయ్య సితార్ చేతపట్టి గానం చేసేటప్పటికల్లా నెమళ్ళు, లేళ్ళు, నాగులు ఆలకింపవచ్చినాయి. కిరీటధారి అయిన సాగర్ మహారాజు ఆ సంగీతానికి తన్మయుడై సింహాసనం మీద నుంచి లేచి నృత్యం చేయసాగాడు. సముద్రంపై నడుస్తున్న నావలు ఆ బ్రహ్మాండమైన కెరటాల్లో ఉయ్యాల్లాగా ఊగిసాగినాయి. ఇంతలో కోటలో నుంచి బిలబిలమంటూ 30 మంది అపూర్వ సుందరులైన కన్యలక్కడికి వచ్చి నిలబడ్డారు. వారిని చూడగానే మహారాజు మళ్ళీ మన దృష్టిలో పడి, సీనయ్య, నీ పాటకు మేమందరము సంతోషించాము. ఈ 30 మంది నా కుమార్తెలు. వీరిలో ఎవరు కావాలో ఎంచుకో, ఆమెను నీకిచ్చి పెళ్లి చేస్తాను అనేసరికి సీనయ్య ఒక్కొక్కరిని చూసి 29 మంది కన్యలు తనకు నచ్చలేదన్నాడు.
చివరకు మిగిలి ఉన్న కన్య వద్దకు వచ్చి, ఈమె ఒక్కర్తే నా యమునా సుందరిని పోలి ఉన్నది అని తన సంతోషాన్ని తెలిపాడు. ఈ 14 భువనాల్లోనూ ఈమె ఒక్కర్తే సుందరమైనది అన్నాడు సీనయ్య. ఆమె కిలకిలా నవ్వింది. ఈ నవ్వు అచ్చు నా యమునా సుందరి ప్రవాహ ధ్వనిలాగానే ఉన్నది అని పొంగిపోయాడు సీనయ్య. మరికొంతసేపు పరికించి చూడగా సీనయ్య దేశదేశాల నుంచి తెచ్చి యమునా నదికి అర్పిస్తూ వచ్చిన ఆ చిత్రమైన మణిహారాలు, అలంకారాలు అన్నీ ఆమె ఒంటి మీద కనబడినాయి. అప్పుడు కిరీటధారి అయిన సాగర మహారాజు చిరునవ్వు నవ్వుతూ కిలకిలా నవ్వే ఆ కన్య చేతిని సీనయ్య హస్తాల్లో ఉంచుతూ, సీనయ్య, ఇంతకాలం నుంచి నీ సితారు ఎవరిని గురించి అయితే గానం చేస్తూ ఉన్నదో ఆ యమునా సుందరి ఈమె. నీవిచ్చిన కానుకలన్నీ ఆమె అందుకుంటూనే ఉంది. చూడు, మీరిద్దరూ ఈ పచ్చల మందిరంలోనే హాయిగా ఉండండి అని దీవించి ఇద్దరుకు వైభవంగా వివాహం చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.